నమస్తే, నేను విజయారెడ్డి. ఎస్, తెలంగాణ పైన మళ్ళీ జరుగుతున్న కుట్ర పైన ఈరోజు నాకు ఒక న్యూస్ చాలా ఆకట్టుకుంది. ఆ న్యూస్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. అడ్డగోలు లీకులు, అబద్ధాల రాతలు, విచక్షణ మర్చి తాము నమ్మిందే నిజమని ప్రజలతో నమ్మించే యత్నం. 10 ఏళ్లు దాటిన తెలంగాణపై అదే కుట్ర, వడవని కుట్రల ముచ్చట. ఛత్తీస్గఢ్తో kcr ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందంపై పచ్చపత్రికలు అచ్చొత్తే అక్షరాలు ఆంధ్ర అవశేషాలకు నిలువెత్తు సాక్ష్యాలు. ఎక్కడున్నావు శని అంటే ఎనకే ఉన్నా అన్నాడట. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రమై దోపిడీదారులైన సమైక్య పాలకులను కరకట్టలకు తరిమేసింది. కానీ ఆ పాలకులు పెంచి పోషించిన శనిగ్రహాలు 10 ఏళ్లు దాటినా వదిలించుకోలేకపోతున్నది. పచ్చ తోరణం కట్టిన నట్టింట్లో ఉప్పలం మొలిసి దాన్ని పనికి రాకుండా చేసినట్టు పచ్చపత్రికలు తెలంగాణను సర్వనాశనం చేసేదాకా వదిలేలలేవు. తెలంగాణకు సంబంధించి గత 10 ఏళ్లలో సాధించిన ఏ విజయాన్ని ఏనాడు అంగీకరించని పచ్చ మీడియా ఇవాళ గాలివాటుగా అధికారం చేపట్టిన ప్రభుత్వం చేసే దుష్ప్రచారాలను నెత్తికెత్తుకొని శిగమూగుతున్నది. గత ప్రభుత్వ ఘనతలన్నిటిని మీద బురద చల్లడమే గాలివాటు ప్రభుత్వం విధానంగా పెట్టుకుంటే దాన్ని అచ్చోసి ప్రచారం చేయడమే కర్తవ్యంగా కొమ్ము కాస్తున్నది. ఇక్కడ జర్నలిజం లేదు, నైతికత లేదు, మానవత కూడా లేదు. kcr మీద బురద జల్లడం, రాజకీయంగా ఆయన అడ్డు లేకుండా చూసుకోవడం ఏకైక లక్ష్యంగా పచ్చపత్రికలు రెచ్చిపోతున్నాయి. కొత్త ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో ఓ కొత్త పథకం అమల్లోకి తెచ్చింది. ఏంటయ్యా అంటే దాని పేరు లీకు కథనాలు. ఎవరు చెప్పారు అనేది ఉండదు, ఏ ఆధారము ఉండదు, అసలు ఆధారానికి ఓ లింకు ఉండదు, ఎవరు బాధ్యత వహిస్తారనేది కూడా ఉండదు. అవి ప్రభుత్వం ఇచ్చే అధికారిక ప్రకటనలు ఏమీ కావు. పోనీ ఎంక్వైరీ సంస్థలు ఇచ్చే ప్రెస్ నోటు లేదా బ్రీఫింగ్లు కూడా కాదు. అజ్ఞాత వ్యక్తులు పొద్దంతా వండి వండి రాత్రి వాట్సాప్ ద్వారా పంపే ఈ లీకు సందేశాలు తెల్లవారి పచ్చ పత్రికలు పతాక శీర్షికలు వేలాడుతున్నాయి. పెద్ద పెద్ద పత్రికలన్నీ ఎప్పుడైనా ఎవరికి వారు తమ తమ బాణీలో పతాక శీర్షికలకు సొంతంగా కథనాలు సిద్ధం చేసుకొని వేసుకుంటాయి. ఇందులో ఒకరితో ఒకరు పోటీ పడి మరీ తమ పత్రికే బాగా ఇచ్చిందని తపన పడతాయి. కానీ ఇప్పుడేమిటి? అన్ని పత్రికలు ఒకే కథనం, ఒకే డేటా, ఒకే ప్రయారిటీ. విచిత్రంగా లేదు? భారతదేశం మొత్తంలో అన్ని భాషల్లో వెతికి వెతికి చూసినా ఇలాంటి ధోరణి ఎక్కడా కనిపించదు. అన్నిటికన్నీ టార్గెట్ చేసేవి kcrను, ఆయన 10 ఏళ్ల పాలనను. అవి కాళేశ్వరం కథలు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కొత్తగా వచ్చిన విద్యుత్ కొనుగోలు ఒప్పందాల కథనాలు కావచ్చు. గమ్మత్తుగా ఈ లీకు వార్తలు పచ్చ పత్రికలు మాత్రమే అందుతాయి. ఎందుకో మరే, అది ఏమిటి దౌర్భాగ్యం? వాస్తవానికి టీడీపీ పుట్టాక చెడిపోయాయి. కానీ ఇందులో పత్రికకు దశాబ్దాల చరిత్ర ఉంది. రాజకీయాల చరిత్రను మలుపు తిప్పినంత ఘనత ఉంది. ఉద్యమాలను ఉరికించిన అనుభవం ఉంది. నరమానవుడు అడుగుపెట్టలేని గాలిగనుల కుంభకోణాలను సైతం తవ్విపోసిన అత్యంత సమర్థులైన జర్నలిస్టులున్నారు. ఏ అంశాన్నైనా అద్భుతంగా విశ్లేషించగల మేధావులు సంపాదకులుగా ఉన్నారు. మరి ఈ లీకుల దరిద్రం ఏమిటి? వాట్సాప్లో వచ్చే ఈ లీకుల మీద పతాక శీర్షికలు రాసుకునే గతి ఏంటి? పత్రికలని ఒకే కథనాన్ని ఒకే రోజు వేసి తరించిపోవడం ఏంటి? నాలుగు ప్రకటనల కోసం ఎంగిలి మెతుకులు ఏరుకుని తినే దౌర్భాగ్యం ఏంటి? రాను రాను రాజుగారి గుర్రం చందంగా మారిపోవడం ఏంటి? సిగ్గనిపించడం లేదు. మన బుర్రలు పక్కన పెట్టి ఎవడో తలకు మాసిన వెధవ ఏదో వండి పంపితే అదేదో దేవుడి ప్రసాదంలో కళ్ళకద్దుకొని వేసుకోవడం ఏమిటి? పోని వేసుకునే ముందు కనీసం బుర్ర పెట్టి అందులో లాజిక్ ఉందా లేదా అనేది కూడా చూడలేని దుస్థితి ఏమిటి? పోనీ అదేమన్నా ప్రభుత్వ అధికారిక ప్రకటన? అది కాదు. కమిషన్ నుంచి వచ్చిన సమాచారం అంటే అదే కాదు. పోనీ జెన్కో అధికారి, ఈఆర్సీ అధికారి లేదా విద్యుత్ సంస్థ బాధ్యుడిచ్చిన ప్రకటన కాదు. అయినా సరే జస్ట్ kcr ను తిడితే చాలు అచ్చొత్తేయడమే. వచ్చిన సమాచారంలోని వాస్తవాలేమిటనే వెరిఫికేషన్ ఉండదు. బుర్రలు టేబుల్ డ్రాలో పెట్టేస్తున్నారా లేక పక్కన చెత్త బుట్టలో పారేస్తున్నారు అర్థం కాదు. మంది బుర్రలతో ఆలోచించే ఈ కర్మేంటి? మేమే వీరులం శూరులం అంటారు, దేశంలోనే నెంబర్ 1 అంటారు, అవార్డులు వస్తే పల్లికిలిస్తూ అందుకుంటారు, దమ్ము దుమ్ము అంటారు, ఆచరణకు వస్తే చేసేది వాట్సాప్ జర్నలిజమా? లీకులిచ్చి రాయించే వార్తలను ఇదివరకు ప్లాంటెడ్ న్యూస్గా పరిగణించేవారు. ఇలాంటివి వేసే ముందు జర్నలిస్టులు, సంపాదకులు 1-2 సార్లు చెక్ చేసుకునేవారు. ప్లాంటెడ్ న్యూస్ వేసే పత్రిక విశ్వసనీయతకు భంగం వాటిల్లి ప్రతిష్ట దెబ్బతింటదేమో అన్న వెరపు వారిలో ఉండేది. ఒకవేళ తప్పనిసరి వేయాల్సి వచ్చిన ప్లాంటెడ్ న్యూస్ ప్రతివాదుల ప్రతిస్పందన కూడా తీసుకొని నిష్పాక్షికంగా ఉన్నాయని చూపించుకునే ప్రయత్నం చేసేవారు. న్యూస్ పేపర్లు వ్యూస్ పేపర్లు అయ్యాయి కనుక బట్టలిప్పి బరివాతల ఊరేగడానికి సిగ్గెందుకన్నట్లుంది వ్యవహారం. What is your banner? ఏ పాత్రికుడైనా రాత్రివేళ పక్క పత్రికకు చెందిన జర్నలిస్ట్తో మాట్లాడితే అడిగే మొదటి మాట ఇదే, వాళ్ళు ఏం పెడుతున్నారు అనే ఆసక్తి, మనమేమైనా వెనుకపడుతున్నామా అనే అనుమానం. ఇది వాస్తవంగా జర్నలిస్టుల సమూహం ఆలోచించాల్సిన తీరు, జర్నలిజం నిండుగా వర్ధిల్లే చోట జరగాల్సిన సంభాషణ. కానీ ఇవాళ మీ పత్రికలకు ఆ పరిస్థితి ఉందా? అది పోయి వాట్సాప్ వచ్చిందా?
మీరెన్ని కాలములు పెడుతున్నారనే మాట్లాడుకోవాల్సిన దురదృష్టం. బ్యానర్ ఏం రాయాలి? ఇది జర్నలిస్ట్ మెటీరియల్ అంతా సిద్ధంగా ఉన్నా వాట్సాప్లో ఏమైనా వస్తుందేమో అనుకునే డోలాయన స్థితికి వచ్చింది. ఎక్కడికి దిగజారిపోయారు? కాకి లెక్కలు, లేకి కథనాలు. అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది? బురద చల్లడం అనేది బ్లేమ్ గేమ్ ఒక్కటే నడుస్తుంది. కొత్త ప్రభుత్వం వచ్చి అర్ధ సంవత్సరం పూర్తయింది. 6 గ్యారంటీల జాడా లేదు. అమలు చేస్తారని ప్రజలు నమ్ముతున్నట్టుగా కూడా లేదు. ఇప్పటిదాకా ప్రభుత్వానికి ఒకటే విధానం, ఒక శైలి ఉన్నట్టు లేదు. తమ పాలనా తీరు ఇది అనిపించే మార్కు ఎక్కడా కనిపించిన దాఖలాలు లేవు. ఒక చిన్న సంస్కరణ లేదు. గొప్పగా చేస్తున్నారనిపించుకున్న మంత్రి ఒక్కరూ లేరు. ఒక్కటంటే ఒక్కటైన కొత్త పథకం అమల్లోకి రాలేదు. రాజకీయ స్థిరత్వం ఉందో లేదో ఆ పార్టీ నేతలకు కూడా క్లారిటీ లేదు. కాలంతో పాటు కదిలించినట్టు ఏదో ధర్మం మీద పాలన నడుస్తుంది. ఇసుక నుంచి బూడిద దాకా కుంభకోణాలు, లంబకోణాలు ఒక్కొక్కటిగా ఇప్పుడిప్పుడే బయటికి వస్తున్నాయి. చెప్పుకునేది ఏమి లేనప్పుడు ఎదుటివాడిని చెరచడమే తక్షణ కర్తవ్యం అనేది రాజకీయ నానుడి. అదే ఇప్పుడు తెలంగాణలో నడుస్తుంది. ఇందులో భాగంగా బ్లేమ్ గేమ్ అనే బండిని పచ్చపత్రికలు అనే ఎద్దులు భుజాన వేసుకొని లాగుతున్నాయి. నకలు కొట్టడానికైనా అకలు ఉండాలనేది తెలంగాణ సామెత ఉంది. బురద చల్లాలనుకుంటే సరిపోదు. వర్తమాన సమాజం ఆలోచన స్థాయి, విశ్లేషణ స్థాయి కూడా తెలిసి ఉండాలి. అవి లోపిస్తే చల్లాలనుకున్న బురద మన మీదే వచ్చి పడుతుంది. కాళేశ్వరంతో మొదలైన లీకుల పరంపర తర్వాత కొంతకాలంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటూ లాక్కొచ్చారు. అవి బోరు కొట్టిందేమో ఈసారి విద్యుత్ ఒప్పందాల మీద గొంతు చించుకున్నా, ఎన్ని వేల టన్నుల న్యూస్ ప్రింట్ తగలెట్టుకున్నా చివరికి అంతా తేలిపోయింది. పిల్లర్ల మరమ్మతులు, డ్రౌటింగ్ పనులతో శుభం కాటు పడింది. తర్వాత కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగులు అంటూ కథనాల సీరియల్ నడిపారు. మరీ ఎక్కువవుతుందేమని డౌట్ వచ్చిందేమో మళ్ళీ కొత్త కథ వెతుక్కొని విద్యుత్ కొనుగోళ్ల మీద పడ్డారు. kcr ను జైలుకే అన్నారు, అవినీతి జరిగిందని బట్టలు చింపుకున్నారు. కానీ అందరు అంచనాలు తలకిందులు చేస్తూ kcr విడుదల చేసిన 12 పేజీల బహిరంగ లేఖతో సీన్ రివర్స్ అయింది. లీకు వీరులు, బోకు వీరులు చేసే ప్రతి ఆరోపణలను పూర్తి వివరాలతో తిప్పికొడుతూ ఇచ్చిన ఆ సమాధానంతో అందరి గొంతులు ఎండుకుపోయినాయి, నోళ్లు మూతపడ్డాయి. అన్న మస్తు రాతలకు పోతే ఉన్న వస్త్రాలు ఉన్న చందంగా మారడంతో ఇక గోచి సంరక్షణార్థం మరో వాట్సాప్ కథనం వదిలారు. ఆకుకు పోకకు అందని ఆ కథనాన్ని పచ్చపత్రికలు యథావిధిగా తలదాల్చి అచ్చేశాయి. అసలు అందులో ఏముంది? kcr ప్రభుత్వం ఛత్తీస్గఢ్ నుంచి యూనిట్ 3 రూపాయల 90 పైసల చొప్పున 17,966 మిలియన్ యూనిట్ల విద్యుత్తును కొనుగోలు చేసి 7,719 కోట్లు చెల్లించింది. కానీ ట్రాన్స్మిషన్ ఛార్జీలు కలుపుకుంటే యూనిట్కు 5,005 రూపాయల 64 పైసలైంది. దానివల్ల డిస్కంల మీద 6,000 కోట్ల నష్టపోయాయన్నది సారాంశం. చాలా విచిత్రం. యూనిట్కి 3 రూపాయల 90 పైసలు ఎక్కువ కాదు, న్యాయమే అంటారు. అందుకు చెల్లించింది 7,719 కోట్లు. ట్రాన్స్మిషన్ ఛార్జీలతో కలిపి మొత్తం ఖర్చు 9,000 కోట్లు అయినప్పుడు అందులో న్యాయబద్ధమైన 7,719 కోట్లు తీసేస్తే 6,000 కోట్ల నష్టం ఎలా వచ్చింది? ఏ లెక్కతో దాన్ని నిర్ధారించారు? అదే సమయంలో తెలంగాణకు 24 గంటల కరెంటు ఎలా వచ్చింది? మరి దండుగమారి ఒప్పందమే అయితే, అది నష్టదాయకమే అయితే ఈ కరెంటు ఇంత పుష్కలంగా ఎక్కడి నుంచి వచ్చినట్టు? గాల్లో నుంచి వస్తుందా? ఇక వీలింగ్ ఛార్జీల అంశం, ఇది మరి విచిత్రం. 2003 కేంద్ర విద్యుత్ చట్టం ప్రకారం దేశంలో ఎక్కడ ఏ అంతర్రాష్ట్ర విద్యుత్ ఒప్పందం జరిగినా సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ CEA అనుమతి తప్పనిసరి. ఈ విధం నాటి NDA ప్రభుత్వమే తెచ్చింది. అలాగే ఏ రాష్ట్రం నుంచైనా విద్యుత్ తెచ్చుకోవడానికి PGCILను బుక్ చేసుకోవాలంటే ట్రాన్స్మిషన్ లైన్ల ఛార్జీలు చెల్లించాల్సిందే. అధికారంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఇది తప్పనిసరి. ఈ ట్రాన్స్మిషన్ ఖర్చులను ఒప్పందం ఖర్చులో చూపడం మూర్ఖత్వం. పోనీ దేశంలో ఏ రాష్ట్రమైనా పక్క రాష్ట్రం నుంచి ట్రాన్స్మిషన్ లైన్ల ద్వారా కాకుండా గాల్లో నుంచి కరెంటు అందుకుంటున్నదా? బుర్ర ఉన్నవాడెవడైనా దాన్ని కరెంటు కొనుగోలు ఖర్చుల్లో కలుపుతాడా? ఇంకా నయం, వార్ధా డిచ్పల్లి లైన్ ఖర్చు, రాష్ట్రమంతా కొత్తగా వేసిన లైన్లు, ఏర్పాటు చేసిన వేలాది సబ్స్టేషన్ల ఖర్చు, ఉద్యోగుల జీతాలు కూడా ఇందులో కలపలేదు. బతికిపోయాం. అవసరమైతే ఎంతకైనా పచ్చపత్రికలు చాలా తెలివిగా కొన్ని విషయాలను మరుగున పెడతాయి. కానీ 2014 వానాకాలంలో దేశంలో ఎక్కడా విద్యుత్ అందుబాటులో లేనప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రమే తమిళనాడు నుంచి 5 రూపాయల 14 పైసలకు యూనిట్ చొప్పున విద్యుత్ కొనుగోలు చేయాల్సి వచ్చింది. ఇదే సమయంలో ఏపీలో సర్కార్కు ఇంతకన్నా ఎక్కువ రేటుకు విద్యుత్ కొనాల్సి వచ్చింది. దానితో పోలిస్తే ఛత్తీస్గఢ్ ఒప్పందం ఎంత చవక, ఎంత లాభదాయకం. అయినా సరే విద్యుత్ అనేది ఒక సామాజిక అవసరం. కొన్ని అసాధారణ పరిస్థితుల్లో ప్రభుత్వాలు ప్రజల సంక్షేమం కోసం అసాధారణ విషయాలు తీసుకోవాల్సి వస్తుంది. నాడు రాక్షసానందం పొందుకుంటూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు రాష్ట్రంలో కరెంటు లేక పంటలు ఎండి రైతులు వరుస ఆత్మహత్యలకు పాల్పడుతున్నప్పుడు ఒక్కో ఆత్మహత్యకు ఒక్కో నెంబర్ వేసి పచ్చపత్రికలు రాక్షసానందం పొందాయి. అనారోగ్యం వల్ల చనిపోయిన రైతు మరణాన్ని కూడా కరెంటు కోతలతో పంటలెండిన మరణాలకు అంటగట్టి వరుస కథనాలతో కసి తీర్చుకున్నాయి. ఆ రాక్షసానంద చర్యలే తెలంగాణకు కావాల్సినంత కరెంటు కాదు, 24 గంటల కరెంటు కావాలని తెలంగాణ ప్రభుత్వం ఒక శపథాన్ని తీసుకునేందుకు ప్రేరేపించాయి. 6 నెలల సమయంలో పచ్చముఖ తెల్లముఖం వేసేలా విద్యుత్ సాధించి విజయాన్ని చూపేలా చేసినాయి. ఇందుకోసం నాడు kcr చేసిన కృషి మామూలు విషయం కాదు. ఆనాడు తెలంగాణకు నేషనల్ గ్రిడ్తో విద్యుత్ కనెక్టివిటీ లేదు. నాడు కేంద్రంతో ఉన్న సఖ్యతను వినియోగించుకొని వార్ధా డిచ్పల్లి లైన్ నిర్మాణ పనులను వేగిరం చేశారు. తెలంగాణలో దానికి కావాల్సిన భూసేకరణ, ఇతర అనుమతులను, నిర్మాణ పనులను ఉరికించారు. అయితే మహారాష్ట్రలో మనం ఏమీ చేయలేని దుస్థితి. నాడు ఆ రాష్ట్ర గవర్నర్గా ఉన్న విద్యాసాగర్ రావుతో ఉన్న అనుబంధాన్ని వినియోగించుకొని అక్కడ భూసేకరణ నిర్మాణ పనులను పరుగులు పెట్టించారు. ఆ లైన్ సాధనలో విద్యాసాగర్ రావు అందించిన సహకారం కూడా ఎన్నదగింది. అంతేకాదు, ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందం ఆషామాషిగా జరగలేదు. అనేక సార్లు మంతనాలు జరిగిన తర్వాత ఒప్పందం కుదిరింది. విద్యుత్ ఛార్జీల తగ్గింపు విషయంలో కూడా kcr సర్వశక్తులు ఒడ్డారు. ఆ తర్వాతే యూనిట్ ఛార్జీలపై ఒప్పందం కుదిరింది. ఇక వాట్సాప్ కథనంలో మరో ఆరోపణ అదనంగా మరో 1000 మెగావాట్ల ట్రాన్స్మిషన్ బుక్ చేయడం వల్ల నష్టం వచ్చిందన్నది. వాస్తవానికి కథనంలో దానికి సమాధానం కూడా ఉంది. ఓవైపు మరో 1000 మెగావాట్ల ట్రాన్స్మిషన్ దండగన్న వారే ఛత్తీస్గఢ్ ఒప్పందం ప్రకారము ఎప్పుడు 1000 మెగావాట్లు ఇవ్వలేదని రాశారు. అదే నిజం. తెలంగాణలో ఆనాటి అవసరాలకు 1000 మెగావాట్లు సరిపోవు. పైగా తక్కువ రేటుకే ఛత్తీస్గఢ్ విద్యుత్ దొరుకుతుంది కాబట్టి ఇంకో 1000 మెగావాట్లకు ట్రాన్స్మిషన్ కోసము ముందు జాగ్రత్తగా బుక్ చేసుకున్నారు. అయితే వాట్సాప్ కథనకారుడు చెప్పినట్టు ఛత్తీస్గఢ్ ఒప్పందంలో ఉన్న మేరకు 1000 మెగావాట్లే సరిగ్గా ఇవ్వలేకపోయింది. దాంతో రెండో 1000 మెగావాట్లకి ట్రాన్స్మిషన్ ఒప్పందం రద్దు చేసుకోవాల్సి వచ్చింది. ఛత్తీస్గఢ్ ఒప్పందానికి ఈఆర్సీ తుది ఆమోదముద్ర వేయలేదు. ఈ ఈఆర్సీ ఆమోదం లేదు కాబట్టి ఈ చెల్లింపులు అడ్డదారు చెల్లింపులుగానే పరిగణించాలనేది మరో ఆరోపణ. వాస్తవం ఏమిటంటే మధ్యంతర ఉత్తర్వు మాత్రమే ఉందనేది పచ్చపత్రికల దింపుడు కల్లే మాస. అయితే ఈఆర్సీలో మధ్యంతరం, తదనంతరం, జన్మాంతరం అంటూ ఉండవు. ఎప్పుడు ఏ ఉత్తర్వు వస్తే అదే ఫైనల్. ఇదే విషయాన్ని ఈఆర్సీ స్పష్టం చేసింది కూడా. ఇది పక్కన పెట్టిన ప్రస్తుతం సీఎం, నాటి టీడీపీ నాయకుడు ఈ ఒప్పందం మీద అప్పుడే ఈఆర్సీకి లేఖ రాశారు, ఫిర్యాదు చేశారు, వాదనలకు హాజరై తన వాదన వినిపించారు. ఈఆర్సీ ఆ వాదనలు తోసిపుచ్చి తీర్పు చెప్పింది. అభ్యంతరాలుంటే అప్పీలేట్కి పోవాలి కానీ రేవంత్ పోలేదు. అక్కడితో ఆ వివాదం ముగిసిపోయింది. ఆనాడు ఈఆర్సీ ఇచ్చిన తీర్పే అంతిమమైంది. ఈ వాదనలు, వివాదాలు అన్ని ఈ పత్రికలన్నీ అప్పట్లో అచ్చొత్తినవే. వాళ్లకు ఈ విషయాలు తెలుసు. అయినా లీక్లను కొట్టేయలేని దైన్యం ఏదో వెంటాడుతున్నట్టుంది వాళ్ళకి. ప్రభుత్వాల మధ్య ఒప్పందాలు, గత ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాలని ప్రభుత్వాలు, ప్రభుత్వ సంస్థల మధ్య జరిగినవే. ఇందులో అవకతవకలకు, అవినీతికి తావే లేదు. వాస్తవానికి 2014లో kcr బాధ్యతలు చేపట్టగానే అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆయన్ను కలిసి విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆనాడు తెలంగాణలో తీవ్ర విద్యుత్ కొరత ఉండడంతో విద్యుత్ ఉత్పత్తికి అనుమతి వస్తే తమ పంట పండినట్టేనని వారి ఆశ. అయితే kcr ప్రభుత్వ రంగ సంస్థలకు తప్ప ప్రైవేటు విద్యుత్ ఉత్పత్తి చేసే అవకాశం ఇచ్చేలేదని ఖరాఖండిగా చెక్కారు. అలాగే విద్యుత్ కొనుగోళ్ల విషయంలోనూ అదే విధానం పాటించారు. విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల ఏర్పాటునకు ప్రభుత్వ రంగ సంస్థ బీహెచ్ఈఎల్కే ఇచ్చారు. పక్కా రాష్ట్రంలో సింహభాగము ప్రైవేట్ రంగానికే ఇచ్చారు. బాబు వైఎస్ హయాంలో విద్యుత్ ఒప్పందాలు ముక్కున వేలేసుకునే స్థాయిలో ఉన్నాయి. గ్యాస్ ఆధారిత విద్యుత్ ప్లాంట్లతో కుదిరిన ఒప్పందాల ప్రకారం గ్యాస్ కేటాయింపు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే. నిర్ణీత సమయంలో గ్యాస్ కేటాయింపు జరగకపోయినా జరిగినట్టే భావించే రానందువల్ల వచ్చే నష్టాలను ప్రభుత్వమే చెల్లించాలి. ఇది నాటి పాలకుల విద్యుత్ విధానము. చంద్రబాబు హయాంలో ప్రైవేటు విద్యుత్ ఒప్పందాలు జరిగితే అది అభ్యుదయం, నాణ్యమైన కరెంటు, సంస్కరణ అభివృద్ధి అంటూ ఈ పచ్చపత్రికలే ప్రచారం చేశాయి. ప్రైవేటు పొడ కూడా సోకని తెలంగాణ విద్యుత్ ఒప్పందాలపై మాత్రం అవినీతి దుబారా లాస్ అంటూ విషం కక్కుతున్నాయి. విద్యుత్తుని ప్రైవేటుకి ఇస్తే ఏం జరుగుతుందో మన దేశంలోనే ఉదాహరణలున్నాయి. ఢిల్లీ రాష్ట్రానికి సీఎంగా షీలా దీక్షిత్ ఉన్న సమయంలో విద్యుత్ పంపిణీ ప్రైవేట్ రంగానికి ఇచ్చారు. యూనిట్కి ఇంత అనే ఒప్పందం చేసుకున్నారు. దాని ప్రకారం ఏడాదంతా అదే రేటు వసూలు చేయాలి. అయితే సదరు సంస్థలు వర్షాకాలంలో విద్యుత్ చవకగా లభించే కాలంలో కరెంటు పుష్కలంగా ఇచ్చేది. ఎండాకాలంలో విద్యుత్ ఖరీదు కాబట్టి తీవ్రమైన కోతలు విధించేది. ఎందుకంటే ఎక్కువ ధరకు కొని ఒప్పందంలో ఉన్న రేటు మాత్రమే వసూలు చేయాలి కాబట్టి. దీని ఫలితం 3 సార్లుగా వరుసగా గెలిచిన షీలా దీక్షిత్ ఆ తర్వాత ఎన్నికలో పరాజయం పాలయ్యారు. మరి లాభాల మాట ఏమిటి? మంచో చెడో kcr 24 గంటల కరెంటు తెచ్చాడు, ఇచ్చాడు. ఇది ప్రజలందరి అనుభవంలో ఉంది. రూపాయలు 6,000 కోట్ల నష్టం అంటూ రంకెలేస్తున్న ఈ పచ్చముక్కల తెలంగాణ దశను ఆ 24 గంటల కరెంటు ఏ రకంగా మార్చిందో మాత్రం చెప్పరు. అవును, ఈ నిరంతర కరెంటు వల్ల తెలంగాణ దేశంలో పంజాబ్ను తలదన్నే ధాన్యం పండించగలిగింది. ఈ నిరంతర విద్యుత్ వల్లనే లిఫ్ట్లు నిరంతరం పనిచేసే చెరువులు నింపి పంట పొలాలకు నీళ్లు అందించాయి. చెరువుల్లో చేపల పంటను పెంచాయి. నిరంతర విద్యుత్ వల్లనే ఈరోజు ఒక పూట అరపూట నడిచే పరిశ్రమల కాలము చాలనంతగా 3 షిఫ్ట్లో పనిచేసి రాష్ట్ర జీడిపిని పెంచాయి. వేతనాలు కూలీల రూపంలో 1,00,000 మంది కార్మికులకు కడుపు నిండా తిండి పెట్టాయి. ఈ నిరంతర విద్యుత్ వల్లనే హైదరాబాద్ ప్రముఖ కంపెనీలు క్యూ కట్టాయి. IT దిగుమతులు వేల కోట్ల నుంచి లక్ష కోట్లకు పెరిగాయి. ఈ విద్యుత్ వలన జనరేటర్లు, ఇన్వెస్టర్లకు, వ్యాపార సంస్థలు విడుకోలు పలికాయి. ఆఖరికి ఈ విద్యుత్ వలనే మీ పత్రికల ప్రింటింగ్ యూనిట్లకు డీజిల్ ఖర్చులు మిగిలాయి. అవన్నీ మీకు అనుభవంలో ఉన్నావే కదా, కాదనగలరా? కాళేశ్వరంతో మొదలైన లీకుల పరంపర ఆ తర్వాత కొంతకాలం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటూ లాక్కొచ్చారు. అవి బోరు కొట్టిందేమో ఈసారి విద్యుత్ ఒప్పందాల మీద పడ్డారు. ఏమైంది? కాళేశ్వరంలో ఎంత గొంతు చించుకున్నా, ఎన్ని వేల టన్నుల న్యూస్ ప్రింట్ తగలెట్టుకున్నా చివరికి అంతా తేలిపోయింది. పిల్లర్ల మరమ్మతులు, డ్రౌటింగ్ పనులతో శుభం కార్డు పడింది. తర్వాత కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్లు అంటూ కథనాలు, సీరియల్ నడిపారు. యూనిట్కి 3 రూపాయల 90 పైసలు ఎక్కువ కాదు, న్యాయమే అంటారు. అందుకు చెల్లించింది 7,719 కోట్లు. ట్రాన్స్మిషన్ ఛార్జీలతో కలిపి మొత్తం ఖర్చు 9,000 కోట్లు అయినప్పుడు అందులో నుంచి న్యాయబద్ధమైన 7,719 కోట్లు తీస్తే 6,000 కోట్ల నష్టం ఎలా వచ్చింది? ఏ లెక్కతో దాన్ని నిర్ధారించారు? 2014లో kcr బాధ్యతలు చేపట్టగానే అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆయన కలిసి విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. విద్యుత్కి అనుమతి వస్తే తమ పంట పండినట్లేదని వారి ఆశ. kcr ప్రభుత్వ రంగ సంస్థలకు తన ప్రైవేటుకు విద్యుత్ ఉత్పత్తి చేసే అవకాశం ఇచ్చేలేదని తేల్చి చెప్పారు. సో ఇంత ఈ క్లారిటీనంతా కూడా మిస్ అయ్యి ఈరోజు వండి వారుస్తున్న విధానం చూస్తే తెలంగాణ ప్రజల్లో నుంచి ఎవరికైతే ఎవరి గుండెల్లో ఉన్నారో వాళ్ళని చెరిపేయాలి.
ఇలా ఆఖరికి కరెంటు గురించి ఎవరైనా ట్వీట్ చేసినా social media మాధ్యమాల్లో పెడితే కేసులు పెట్టే దుస్థితికి మారిండ్రు అని అంటే స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు. ఇవాళ ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ని ఎలాగైనా తుదిముట్టించాలి, ఆనవాలు లేకుండా చేయాలి, 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటిని నోరెత్తకుండా చేయాలంటే ఇలా రాతలు, దిక్కుమాల రాతలు, బోకు రాతలు రాసుకుంటూ ఈరోజు మొత్తము డైవర్షన్ పాలిటిక్స్ నడిపిస్తున్న నేపథ్యంలో ఇవాళ వచ్చిన ఈ కథనం నన్ను బాగా కదిలించింది. అందుకే నేను మీ ముందు పెట్టాను. Thank you so much.